హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఇది చికెను, బోన్లెస్ చికెను, సన్నటి ఎముకలున్నా పర్వాలేదు, అలా తీసుకోండి. పచ్చడి చేయడానికి చాలా బాగుంటుంది. ఈ చికెను క్యారీ బ్యాగ్లో అంటే జిప్లాక్ కవర్లో పెట్టున్నది తీసి శుభ్రంగా కడుక్కొని సన్నగా ముక్కల కింద కోసుకోవాలి. మనకు ఈ అమెరికాలో ఏంటంటే మనకు పచ్చళ్ళు కావాలనుకుంటే చాలా రేట్ ఎక్కువ, ఏ పచ్చడైనా. కానీ చికెన్ పచ్చడి చేసుకోవడం ఎంత ఈజీయో నేను మీకు చూపిస్తాను. చాలా ఈజీ. కారము, ఉప్పు, పసుపు, ఇది కొంచెము ఆవాలు, జీలకర్ర, మెంతులు కొంచెం కొంచెం వేసి వేయించి పొడి చేసుకున్నా. ఒక అరచెక్క నిమ్మకాయ, ఇది గరం మసాలా. ఇవన్నీ మనం రెడీగా పెట్టుకుంటే నిమిషాల్లో అయిపోతుంది. దీంట్లోకి మనకు అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇదన్నమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక స్పూన్ అంటే ఒక స్పూన్ నిండా పడుతుంది. అన్నీ ఇంచుమించుగా మనకు కావాల్సినంత కారంతో, అంటే ఎంత స్పైసీ కావాలనో అంత వేసుకోవచ్చు. మిరపకారం కొంచెం ఆయిల్ తీసుకోండి. ఫస్ట్ ఆయిల్ తీసుకొని ఇందులో ఫస్ట్ వేసుకోవాల్సింది ఏంటంటే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. మనము చికెన్ కడిగి సన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి ఫస్ట్. తర్వాత ఈ ఆయిల్లో మనం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి మంచిగా వేయించుకోవాలి. మంచి వాసన రావాలి, పచ్చి వాసన మొత్తం పోవాలి. ఈ చక్కగా కలుపుకుంటుంటే అలా విడిపోయినట్టుగా నూక నూకలాగా అయిపోయి చక్కగా మంచిగా వేగుతుంది. ఇది వేగేటప్పుడే మనం ఇంకా కొంచెం మనకు కావాల్సింది నూనె ఎక్కువ అంటే తక్కువ అనిపిస్తే కొంచెం వేసుకోండి. మరీ నూనె తక్కువ వేసుకుంటే కూడా ఈ పచ్చళ్ళల్లో బాగుండదు. కొంచెం నూనె చూసుకొనే వేసుకోండి. ఇది మరీ నాన్ వెజ్ చికెన్ పచ్చడి కదా, దీంట్లోకి కొంచెం పసుపు వేసుకోండి, బాగుంటుంది. అలా వేసుకున్నాక ఇది కలుపుతూ ఉంటే మంచి చక్కటి వాసన వస్తుంటుంది మనకు గుమగుమలాడుతూ. దీంట్లోకి కొంచెం గరం మసాలా ఇది కూడా వేసి కలిపి పెట్టుకోవాలి, అంటే కలుపుతుండాలి. ఇది మనకు సరిపడ, మరీ ఎక్కువ గరం మసాలా కూడా వేయకుండా మీడియంలో వేసుకోండి. ఒక టీ స్పూన్ వేసుకుంటే చాలు. మనం పావు కిలో చికెన్ అనుకోండి అలాగా. ఇది కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి. ఇది ఇంచుమించుగా మనకు ఆవాలు ఎన్ని తీసుకుంటామో దాంట్లో సగము జీలకర్ర తీసుకోవాలి, మరి దాంట్లో సగము మెంతులు తీసుకోవాలి. అన్నీ సమానంగా ఎప్పుడు తీసుకోవద్దు. ఇది వేసుకొని తర్వాత సాల్ట్ వేసుకొని కలిపి బాగా మంచి అంటే మొత్తం నూనెలో వేగాలన్నమాట. ఏది కూడా పచ్చివాసన ఉండకుండా చక్కగా ఉంటుంది. ఇది ఇంకా మనము స్టవ్ కట్టేసేయాలి. ఇది వేగింది కదా, మనం ఇది కట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది మనం పక్కన పెట్టేసుకొని ఇది చల్లారనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి మనము అంటే కారం వేయలేదు, అది గుర్తుపెట్టుకోండి. ఈ ముక్కలు ఇలా మనం కట్ చేసిన సన్నగా ఉన్నాయి కదా, అది పక్కన పెట్టుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాకుండా కొంచెం ఆయిల్ వేసుకొని ఈ చికెన్ ముక్కలను అలా వేపుకోవాలి. మొత్తం స్ప్రెడ్ చేయాలి, మరీ ఎక్కువ వేయక్కర్లేదు, అంటే డీప్ ఫ్రై చేయక్కర్లేదు. ఇలా కొంచెం వేసి ఈ ముక్కలను, అంటే దీంట్లో ఉన్న వాటర్ శాతం అంతా ఇంకిపోవడానికి ఏమాత్రం వాటర్ ఉండకుండా చక్కగా ముందుగా కొద్ది నూనెలో వేపుకోవాలి. వాటరు ఆ చికెన్లో నుంచి వచ్చేస్తుందండి. ఇక్కడ చికెన్లో జర కొంచెం వాటర్ ఎక్కువనే అనిపిస్తుంది, అది పోవడానికి చాలాసేపు వేపాలి. లేదంటే కొంచెం వేపి వాటర్ తీసేయచ్చు. లేదంటే ఇది వేపేటప్పుడు నేను కొంచెమే పసుపు, కొద్దిగా కారం, ఎందుకంటే మంచిగా పట్టేస్తుంది ఇప్పుడు ఈ టైంలో వేసుకుంటే. మరి తెల్లటి ముక్కలుగా ఉండకుండా ఇలాగా కొద్దిగా వేసుకొని వీటిని కలిపి వాటర్ ఇంకిపోయేదాకా కొంచెం కలిపేయాలి. లేదు బాగా వాటర్ అనిపిస్తే కొంచెం వాటర్ తీసేయండి, పర్వాలేదు. తీసేసి అయినా సరే దగ్గరికి వేపుకోండి. నేను కలిపేటప్పుడు అంత వాటర్ వచ్చేసిందండి. అలా వచ్చేటప్పటికి ఆ వాటర్ అంతా ఇంకా ఇంకాలంటే చాలా టైం తీసుకుంటుంది, ఎందుకంటే మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవాలి ముక్కలను. అందుకని వాటర్ తీసేసి అవి కొంచెం దగ్గరికి అయ్యేదాకా అలా వేపిన. అవి వేపినాక వీటిని మనము ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవచ్చు. తీసి పెట్టుకొని నెక్స్ట్ ప్రాసెస్లో కూడా పోవాలి. ఇంకా ఇలా చక్కగా ఉంటాయి, వీటిని పక్కకు పెట్టేసుకోండి ఇలా. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో బౌల్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకొని ఇవి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా మనం పక్కన పెట్టుకున్నాం రెండు. ఇది కొత్త మళ్ళీ వేరే కొంచెం ఆయిల్ వేసి ఇందులోకి ఒక ముక్కేసి చూసుకోవాలి నూనె వేడెక్కిందా అని. వేపిన ఈ ముక్కలు ఉన్నాయిగా చికెన్ ముక్కలు, ఇందులో డీప్ ఫ్రై చేయాలి. ఇంకా డీప్ ఫ్రై చేసేటప్పుడు మంచి చక్కగా మరీ పెద్ద మంట పెట్టకుండా పెట్టాలండి. మంచి చక్కగా లోపలి దాకా ఏమాత్రం పచ్చిగా ఉండకుండా చక్కగా వేగుతవి. మరీ డార్క్ రావద్దు, కొంచెం బ్రౌనిష్ రాగానే చక్కగా బ్రౌన్, కొంచెం బ్రౌన్ రాగానే కలరు వీటిని తీసి మనం ఇక్కడ పేస్ట్ తయారు చేసుకున్నాం కదా అల్లం వెల్లిపాయతోని, ఇంకా డైరెక్ట్గా అందులో వేసేయచ్చు. అయితే వేసే ముందు దీంట్లో మనం కారం మనకు సరిపడా కలుపుకోవాలి. ఓ పక్క అటు వేగుతుంటాయి కదా, మనం ఇది చల్లారింది దాంట్లో కారం వేసుకోవాలి. కొంచెం పప్రికా కారం, ఇది కాశ్మీరీ చిల్లీ పౌడర్ ఇండియాలో అయితే ఇక్కడ ఇలా దొరుకుతుంది, రెడ్గా ఉంటుంది. దానికి దీనికి డిఫరెంట్ చూడండి తెలుస్తుంది. అది కలిపి అలా పెట్టేసుకోవాలి. మనకు నూనె తక్కువ అనిపిస్తుంది కదా, మరి అప్పుడు మనకు కావాల్సిన నూనె కూడా వేసుకోవచ్చు. అయితే వేగినాక చక్కగా అందులోకి మార్చేసుకోవాలి. వేయటమే అందులోకి వేసి ఇక నేను 2 వాయిల కింద చిన్న మూకుడు పెట్టాను అన్నమాట.
వేసి వేగినాక అందులోకి వేసేసుకోవడమే. కొంచెం వేడి ఉన్నప్పుడు పర్వాలేదు వేయచ్చు, ఎందుకంటే చల్లగైన పేస్ట్ కదా అది, ఆయిల్లో చేసింది అల్లం వెల్లిపాయ పేస్ట్ కానీ అది. ఇంకా దాంట్లోకి ఇది వేసుకుంటే ఈలోపు చక్కగా ఏమంత వేడిగా ఉండదు. ఇప్పుడు ఇంక దీన్ని చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని బాగుంటుంది, చాలా రుచిగా అయింది. మేము చేసినాము, ఇదే మోతాదులో ఇదే స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపినాక మనకు దీంట్లోకి మనకు నూనె తక్కువ అనిపిస్తే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసం పిండుకోవాలి. ఈ హాఫ్ చెక్క నిమ్మరసం చాలండి, ఎందుకంటే అంటే పావు కిలో చికెనే కదా అంత ఆ మోతాదులో తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇవన్నీ, అంటే అంతే తీసుకోండి, చాలా రుచిగా అయింది. ఇది మొత్తం మనకు ఇప్పుడు వేపిన నూనె ఉంది కదా, మనకు తక్కువ అనిపిస్తే ఇందులోకి వేసుకోవచ్చు ఇప్పుడు. ఎందుకంటే చికెన్ వేపిన ఆయిల్ మనకు ఇప్పుడు వేసుకుంటే కొంచెం ఆయిల్గా ఉంటేనే మనకు చికెన్ తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది. మేమైతే అలా కొంచెం వేసుకున్నాం, ఇంత గట్టిగా ఉండొద్దని కొంచెం నూనె వేసుకున్నాం అన్నట్టు. ఇలాగా తక్కువ ఉంటేనే నూనె అవసరం లేదు అనుకుంటే తగ్గించేసుకోవచ్చు, కానీ మరీ గట్టి గట్టిగా ఉంటే మనం తినేటప్పుడు కూడా అంత అనిపించదు, కొంచెం ఆయిల్గా ఉంటేనే బాగుంది. అయితే ఇదంతా పట్టేసింది, ముక్కలకు లాగేసింది ఆయిల్, చక్కగా తయారైంది. ఇలా తయారు చేసుకొని మీరు నెల రోజులు కాదు 6 నెలలైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక బౌల్లో ఇలా పెట్టేసి మూత పెట్టేసుకుంటే చక్కగా. ఈ వీడియో నచ్చిందా? ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.